కంది గ్రామ సర్పంచ్ గా నామినేషన్ వేసిన మధుసూదన్ రావు వేలూరి. గతంలో ఉప సర్పంచ్గా చేసిన నేను గ్రామ అభివృద్ధికి కృషి చేస్తాను. గ్రామ ప్రజలందరూ గెలిపించగలరని కోరుతున్నాను.
ఇంకో పేజ్ ఇస్తాం. ఉన్నాయి. ఇస్తాం సార్, తీసుకుంటాం. నేను తీసుకుంటా సార్ ఇంకో. మధుసూదన్ రావు వేలూరి, కంది గ్రామము. కంది గ్రామం నుంచి సర్పంచ్గా నామినేషన్ వేసి ఉన్నాను. ఈ కంది గ్రామంలో ఏవైతే డెవలప్మెంట్ వర్క్ల కొరకు నేను ఎంపీలతోని, ఎమ్మెల్యేలతోని కలిసి పనిచేసుకుంటూ, వాళ్ళ అడుగు జాడల్లో ఉంటూ, నేను గెలిచిన తర్వాత గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను. అనుభవం లేని వాళ్ళు చాలామంది ఈసారి నామినేషన్లు వేయాలని అనుకుంటున్నారని తెలిసింది. కానీ గ్రామము మేజర్ గ్రామ పంచాయతీ ఉంది, మండలం ఉంది. కాబట్టి అనుభవజ్ఞులైన వాళ్ళనే, ప్రజలంతా చాలా తెలివిగా ఉన్నారు. చాలా ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. ఇందులో ఉన్న వాళ్ళలో వాళ్ళకు నిజంగా సేవ చేసే భావన ఉన్న వాళ్ళను గెలిపించి ముందుకు పంపిస్తే కంది గ్రామ ప్రగతి జరుగుతుందని చెప్పేసి, మనము కంది లోపల అగ్రగామిగా ఉంటామని చెప్పేసి మండలం లోపల నేను భావిస్తున్నాను. ఉప సర్పంచ్గా, గతంలో నేను ఉప సర్పంచ్గా చేసి ఉన్నాను, ఆ అనుభవం ఉంది. కాబట్టి ఆఫీసర్లతో, లీడర్లతో ఏ విధంగా నడుచుకోవాలి, ఎమ్మెల్యేలతోని కానీ ఎంపీలతో కానీ ఏ విధంగా నడుచుకోవాలనే అలవాటు మాకుంది. నేను ఇంతవరకు స్టేట్ లీడర్లతో అందరితో పనిచేసి ఉన్నాను. కాబట్టి నాకు ఈ స్టేట్ అధికారులు కానీ, జిల్లా అధికారులు కానీ, అధికారులతో కలిసిమెలిసి పనిచేసే అవకాశం నాకు ఇప్పించాలని ప్రజలను కోరుతున్నాను.